ప్రస్తుతం మిరప తోటలో ఎక్కడ చూసినా ఎర్రనల్లి ఉధృతంగా ఉంది. ఈ ఎర్రనల్లిని నివారించాలంటే ముందుగా తోటని బెట్టకు రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే తోట బెట్టకు వస్తే ఎర్రనల్లి ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది. నీరు కట్టిన వెంటనే ఈ ఎర్రనల్లికి క్రిస్టల్ వారి అబాసిన్ క్రిస్టల్ వారి అబాసిన్ ఈ నల్లికి ఈ నల్లికి నివారణకు పనిచేస్తుంది. అబాసిన్ యొక్క లక్షణాలు: ఈ క్రిస్టల్ వారి అబాసిన్ ఓన్లీ నల్లికి, ఎర్ర నల్లి వరకు మాత్రమే పనిచేస్తుంది, పురుగుకి పనిచేయదు. మీరు ఈ అబాసిన్ని జంపులో కానీ ఏదైనా పురుగు మందులో కానీ కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. ఈ క్రిస్టల్ వారి అబాసిన్ అనే మందు ఒక ఎర్ర నల్లికి తప్ప ఎర్ర నల్లికి కంట్రోల్లో చేస్తుంది. ఈ క్రిస్టల్ కొట్టాక మళ్ళీ ఇదే మందుని వాడకూడదు. మార్చి మార్చి మీకు తోచిన మందు ఏదైనా పిచికారీ.